ఐదు నిమిషాలు పంపించమ్మా ప్రోగ్రామ్.
ప్రధానమంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు అర్పిస్తా ఉన్నారు. జవహర్లాల్ నెహ్రూ గారి కన్న కలలను బాలలైన మీరందరూ కూడా నిజం చేయాలి. ఈ విప్లవంలో ఉత్తమంగా అభివృద్ధి చెందే విధంగా మీరు విద్యా తరఫున సిఎస్ఆర్ మరి మన ప్రియతమ నాయకుడు మన ప్రియతమ నాయకుడు నిరంతర కృషి సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు. మా ముఖ్యమంత్రి వర్యులు ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో సైకిల్ లాగా రైమంటూ స్పీడ్ గా నడిపిస్తా ఉన్నారు. అదే కుమార్ గారు ఒక వాగ్దానాన్ని కూడా ఇప్పుడే చేశారు. రానున్న కాలంలో, ముందున్నటువంటి కాలంలో ఇంకా అనేకమైనటువంటి విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం, వెయ్యి సైకిల్ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని స్టూడెంట్స్ వివిధ రంగాలలో ప్రతిభ చూపిస్తున్న ఆధార ప్రతిభ.
The most prestigious school, Narasaraopet, not only Narasaraopet, in Andhra Pradesh, I can say. ఈ స్కూల్ని నేను చూస్తుంటే ప్రైవేట్ స్కూల్స్కి ఏ స్కూల్స్కి తీసిపోయినటువంటిగా ధీటుగా దీని తాలూకా డిసిప్లిన్ కానీ, ఆ ఎన్సీసీ పరేడ్ రిసీవింగ్ కానీ, ఆ పిల్లల తాలూకా యాటిట్యూడ్ కానీ, కూర్చున్న పద్ధతి కానీ, ఇక్కడ టీచర్స్ ట్రైన్ చేసిన విధానం అన్నీ చూసినప్పుడు మనం not only Andhra Pradesh, మీకు అందరికీ తెలుసు కదా, ఈ మధ్యకాలంలో మనకి ప్రపంచంలోనే అత్యంత ఉత్తమమైన స్కూలు వాళ్ళు డిక్లేర్ చేశారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ స్కూలు గవర్నమెంట్ స్కూల్ అది. అలాగా మన స్కూల్ కూడా నెక్స్ట్ డిక్లరేషన్లో ఇది ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైన స్కూల్గా ఉండాలని నేను ఆశపడతాను. ఈ సందర్భంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భారతీయ స్టేట్ బ్యాంక్ చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నంగానే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత మీరందరూ ఈ పరిసరాలు నా మనసును దోచుకున్నాయి. ఇక రానున్న రోజుల్లో చాలా కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. నేను చాలా కథలు కథలుగా విన్నాను ఈ స్కూల్ కోసం. ఇక్కడికి ఎవరు వచ్చినా సరే, ఇక్కడ నాకు ఇప్పుడే తెలిసింది, నాకు ఒకటి ఉన్నారు, వారు కూడా ఇక్కడే చదువుకున్నారని విన్నాను. ఇక్కడి నుంచి మీలో చాలా మంది నేను చూస్తున్నప్పుడు మీరందరూ భావి భారత పౌరులుగా మీరు చేసే కార్యక్రమాలు ఎలా సెటిల్ అవుతారు, ఎక్కడికి వెళ్తారు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో చదువు ఒక్కటే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళగలరు, ఇంకేది మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళలేదు, డబ్బులు కాదు ఇంకేమి కాదు. మీరు ఎంత బాగా చదువుకుంటే అంత మంచిగా మీరు అవుతారు. మీరు ఎంతమంది మీరు డాక్టర్స్ అవ్వాలనుకుంటారు, ఇంజనీర్లు అవ్వాలనుకుంటారు, ఆల్రెడీ చేతులు చూపిస్తున్నారు నాకు. మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు అవ్వాలనుకుంటారని మాత్రం అడగను, ఎందుకంటే అది మీలో రావాలి, లోపల నుంచి అది బై బర్త్ రావాలి. ఇక్కడ నేను పిలిచిన వెంటనే చాలా ఇంపార్టెంట్ బిజీ వర్క్లో ఉన్నప్పటికీ అరవింద్ అన్న గారు నేను పిలిచినప్పుడు ఆయన పది గంటలకు ఒక ప్రోగ్రాంకి వెళ్ళాలి. అయినా కూడా పిల్లలు కార్యక్రమం అని చెప్పిన వెంటనే ఆయన ఇంకేమీ ఆలోచించకుండా రావడం ఆయన తాలూకా నిరాడంబరతకి ఇది ఒక సాదృశ్యంగా చెప్పొచ్చు. నిజంగా ఈ కార్యక్రమంలో వచ్చినందుకు వారికి, ఈ అవకాశం ఇచ్చిన మాకు, ఈ సందర్భంగా మీకు అందరికీ ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారతీయ స్టేట్ బ్యాంక్ ప్రతి భారతీయుడి గుండె చప్పుడు. మరి ఈ కార్యక్రమాలు అన్ని కార్యక్రమాల్లో మనకి సహకరిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు, వారికి నేను చాలా చాలా thanks చెప్తున్నాను. అలాగే మనకి చైర్మన్ గారు కోటిరెడ్డి గారు, మరి ఇంత పెద్ద సామ్రాజ్యానికి అధినేత అయినటువంటి మన హెచ్ఎం గారు, వారికి కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నాను ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క టీచర్కి, ప్రతి విద్యార్థికి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thanks. ఇక్కడ ఈ సైకిల్స్ ఇవ్వడానికి అందరూ రెడీగా వాళ్ళు అక్కడ నించుని ఉన్నారు. వాళ్ళంతా వివిధ రంగాల్లో ప్రతిభను చూపించిన వారు. మీకు ఒక రహస్యం చెప్పిన, నేను ఇలా పదిహేను సైకిల్ ఇస్తున్నాను సార్ శంకరం గారు అంటే ఎన్నని అడిగారు ఆయన. పదిహేను అంటే పదిహేను అన్నా, వెయ్యి మందికి ఇవ్వట్లేదా అని అడిగారు. చూడండి, అంటే ఆయనకి ఎలా ఉంది ఆయన మనసు చూడండి. నేను చెప్పాను, లేదన్నా ఇక్కడ ప్రతిభను ఆధారంగా చేసుకుని మనం ఇవ్వడం జరిగింది, వాళ్ళు సెలెక్ట్ చేశారు. ఇక మీ ముందు నుంచినటువంటి ప్రతిభావంతులైనటువంటి అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టండి. వాళ్ళకి ఒక తొలి కానుకగా రేపు మీరు కూడా ఆ స్థానంలో ఉండాలి, బాగా చదువుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ మీ స్కూల్కి వస్తాను, చాలా కార్యక్రమాలు చేస్తాను. Thank you, thank you very much.
అందరికీ పండుగ రోజు, పిల్లలందరికీ కూడా పండుగ రోజు. మరి నవంబర్ ఫోర్టీన్త్న చాచా నెహ్రూ పుట్టినరోజు.
సందర్భంగా మరి పిల్లలందరూ కూడా మరి చిల్డ్రన్స్ డే సందర్భంగా శంకరభారతిపురం హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, మరి సిఎస్ రవికుమార్ గారి ఆధ్వర్యంలో మరి సిఎస్ఆర్ ఫండ్స్ ని మరి సైకిల్ రూపాయన పదిహేను మంది పిల్లలకి మరి అవార్డు ఇవ్వడం కూడా చాలా గొప్ప విశేషం. ఇప్పుడు హెచ్ఎం గారు మాట్లాడారు. అదేవిధంగా స్కూల్ టీచర్లు అందరూ కూడా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ ఈ కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది. శంకరభారతిపురం హై స్కూల్ అంటేనే మొదటి నుంచి కూడా మంచి పేరుంది. ఆటల్లోనూ, పాటల్లోనూ, చదువులోను. మరి మనం చూస్తే స్టేట్ మరి ర్యాంకులు కూడా రావడం జరిగింది. ఐఐటీలో కూడా సెలెక్ట్ అయ్యారు పిల్లలు. ఇటువంటి పిల్లలు ఇక్కడ చదువుకోవడం చాలా అదృష్టంగా భావించాలి. మరి శంకరభారతిపురం హై స్కూల్ అనేది ఒక చరిత్ర కలిగిన స్కూల్ కాబట్టి మరి పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. బాల బాలికలు బాగా చదువుకొని ఆ చాచా నెహ్రూ గారికి మీరు నివాళులు అర్పించి మనం అందరం కూడా ఈ భారతదేశంలో పౌరులుగా ఉన్నందుకు, అదేవిధంగా మొట్టమొదటి ప్రధానమంత్రిగా మరి చాచా నెహ్రూ గారు పిల్లల్ని ప్రేమించడం, అందుకనే ఆయన చాచా అని పేరు రావడం జరిగింది. చాచా నెహ్రూ ఆయన పుట్టినరోజు సందర్భంగా బాలుర పండుగ రోజు కాబట్టి చిల్డ్రన్స్ డే జరుపుకుంటాం కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన శంకరమాత హై స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా టీచర్లు అందరూ కూడా మరొకసారి చాచా నెహ్రూ పిల్లల పిల్లల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకు, భారత్ మాతాకు.